ప్రకటన 22 10వ అధ్యాయం. ఇంకా ఏమంటే మనం క్రియల చేత దేవుడు మనకి లెక్కవిస్తాడని ఉంది. అది కొంచెం తెలుసుకుందాం. మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, ఈ గ్రంథమందు వచనముల వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమైనది. అన్యాయం చేయువాడు ఇన్నూ అన్యాయం చేయని, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడవని, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడవని, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడవని. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు ఓమెగాను, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమై ఉన్నాను. దేవుడు చెప్పినాడు, ప్రతి ఒక్కటి మనం చేసింది మేలైనా చెడైనా దేవుడే న్యాయం తీరుస్తాడు. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మేలును చేద్దాం. మన క్రియలు ఇప్పుడు వేరే వాళ్ళని చూసి విసిగిపోయి సేవ చేయకుండా ఆపేస్తారు ఎంతోమంది. కానీ ఇప్పుడు ఈ విషయంలో మన క్రియలు లెక్క వేయబడింది. మనం మన క్రియ.